బతుకమ్మ పండుగ సంబరాలు చాలా ఉత్సాహంగా మాల సంఘం ఆధ్వర్యంలో మంచిగా జరుగుతుందని, మంచిగా జరగాలని, ఏడాదికి అందరూ చాలా మంచిగా ఉండాలని కోరుకుంటూ, మరి మేము బతుకమ్మ సంబరాలు చాలా ఉత్సాహం చేసుకోవడానికి మహిళలకు చాలా ఏర్పాట్లు చేశాము. మంచిగా ఇది చేసుకొని అందరూ మంచిగా ఉండాలని కోరుతూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు మందల శ్రీ శుభారెడ్డి. నేను పీజీ గైనకాలజీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఆ, మేము ఇక్కడ కొత్తపల్లిలో ఆ, దసరా సెలబ్రేషన్స్ కని వచ్చామండి. కరీంనగర్ లో కన్నా ఇక్కడ టూ డేస్ లేట్ గా దసరా ఆ, బతుకమ్మ సెలబ్రేషన్ జరుగుతుంది. ఇక్కడ అమ్మాయిలు, ఆడపడుచులు అందరు కలిసి బతుకమ్మ ఆ, అందరం కలిసి ఆడుకుంటూ ఆ, బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటామండి. మాకు ఇక్కడ రెండు అవకాశాలు వస్తాయండి ఆడడానికి. ఒక అక్కడ ఇంకా ఇక్కడ రెండు అవకాశాలు వస్తాయండి ఆడటానికి.
ముందుగా తెలంగాణ ఆడపడుచులందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కొత్తపల్లిలో జెండా చౌరస్తా వద్ద ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. దీనికి ప్రతి ఇంటి నుంచి ఆడబిడ్డలు వచ్చేసి గౌరవ గౌరమ్మని గౌరవంగా పెంచుకుంటూ ఆట పాటలతో సందడితో చాలా సంతోషంగా ఆడబిడ్డలందరూ కొత్తపల్లి గ్రామంలో జెండా చౌరస్తా వద్ద ఉంటున్నారు. ప్రతి ఒక్కరు యువతకు ధన్యవాదాలు. జరుపుకోవాలని అందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం.
కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో సద్దుల బతుకమ్మ వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. మరొకసారి కొత్తపల్లి ఆడపడుచులకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరంతా ఎంతో ఆనందోత్సాహాల మధ్య ఈ సద్దుల బతుకమ్మ వేడుకను జరుపుకుంటున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మీకు కావాల్సిన ఏర్పాట్లు మా మున్సిపల్ తరఫున మేము మహిళలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. పిల్ల మహిళలకు వాళ్ళకు నీటి వసతి కానీ, అలాగే మనకు లైటింగ్ కానీ, చెరువు దగ్గర మనకు మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా డస్ట్ పోయించడం కానీ, అవన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మున్సిపల్ సహకారంతో చేయించడం జరిగింది. కాబట్టి మరొక్కసారి కొత్తపల్లి మున్సిపల్ పట్టణ మహిళలందరికీ మరియు ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కొత్తపల్లిలో గత ముప్పై సంవత్సరాల నుండి ఎడమ ఎడమ అనేది ఎందుకంటే దసరా ముందు వచ్చే నవమి రోజునే బతుకమ్మ పండుగ జరుపుకోవడం అనేది విశేషంగా భావించడం జరుగుతుంది. వేద పండితులు గతంలో నిర్ణయించిన ప్రకారంగానే ఎన్ని ఎక్కడ బతుకమ్మలు ఎన్ని రోజుల ముందు జరిగినా కూడా కొత్తపల్లిలో మాత్రం దసరా ముందు మాత్రమే జరుగుతుంది. ఈ ఎడమ అనేది పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం ప్రకారంగా మన కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో ఈ సద్దుల బతుకమ్మ వేడుకను జరుపుకోవడం జరుగుతుంది.
కొత్తపల్లి గ్రామం ముందుగా తెలంగాణ ఆడబిడ్డలకు ఆడబిడ్డలకు సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ఇక్కడ ఈరోజు మూడో వార్డులోని అంబేద్కర్ నగర్ యూత్ ఆధ్వర్యంలో జెండా చౌరస్తా వద్ద బతుకమ్మ సంబరాలు నిర్వహించడం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఆడపడుచులందరూ ఎంతో గౌరవంగా గౌరవ పట్టుతో ఒక స్టేజ్ వద్దకు వచ్చి వాళ్ళ ఆటలు ఆడుతూ తిలకిస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం యూత్ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఈసారి దీన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. కావున దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మందల మహేందర్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్, కొత్తపల్లి గ్రామం. ఈరోజు పండుగల్లో ఘనంగా జరుపుకునేది సద్దుల బతుకమ్మ. ఈరోజు మా గ్రామ మహిళలు పెద్ద ఘనంగా జరుపుకుంటున్న మహిళ దినోత్సవం సందర్భం లాగానే ఈరోజు పెద్ద బతుకమ్మ నడు జరుపుకుంటున్నారు. మాకు ఒక ముఖ్య అవకాశం ఏంటంటే మా ఊరి ఆడపడుచులు వేరే వాళ్ళ ఊరి కాడ ఆడుకొని మళ్ళీ మా ఇంటికి వచ్చి మా ఆడబిడ్డలు మా దగ్గర ఆడే అవకాశం ఉన్నది. మా యొక్క పిల్లలు కూడా అక్కడ అత్తగారింటి కాడ ఆడుకొని ఇక్కడ అమ్మగారింటి కాడ కూడా ఆడుకునే అవకాశం ఉంది. మా పెద్దలు గతంలో నిర్ణయించారు, వెనకటి నుంచి అనాదిగా వస్తున్న ఆచారము. ఈరోజు సద్దుల బతుకమ్మ తరపున నేను మా యొక్క మహిళలకు మరి ఇక్కడ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ రాబోయే దసరాకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
శ్రీమాత్రే నమః. కొత్తపల్లి శివాలయము, దీన్ని బ్రహ్మసూత్ర శివాలయం అంటారు. చాలా పురాతనమైనది, చాలా ప్రతిష్టమైనది. చాలా చాలాగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ దుర్గాదేవి శరన్నవరాత్రోత్సవాలు గత నలభై ఆరు సంవత్సరాల నుంచి మా తాతగారు, వారి కొడుకైన మా నాన్నగారు, తర్వాత నేను, మాతోని సేవకులు అందరము ఇటు కార్యక్రమం చేస్తూ ఉంటాము. దాంతోపాటు ఈ మా కొత్తపల్లి ఊరిలో బతుకమ్మ పండుగ చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటాము. మాకు పూర్వం నుంచి బూర్ల మురళీధర శర్మ గారు అని పెద్ద మనిషి ఒకప్పుడు ఆచారం పెట్టారు. అమావాస్య తర్వాత వచ్చే పాడ్యం నుంచి దసరాకు ముందు రోజు బతుకమ్మను ఆడడం అని ఆచారంగా పెట్టారు. అది ఎందుకు ఏంటని ఆ పెద్ద మనిషి శాస్త్ర ప్రకారం జరుగుతున్నది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా జరుగుతుంటది. మా కొత్తపల్లిలో అయితే అమావాస్య నా తెల్లారి పాడ్యం నాడు ఆరంభమయ్యి దసరాకు ముందు రోజు నాడు దశమి నాడు నవమి నాడు అమ్మవారి బతుకమ్మ నిమజ్జనం జరుగుతుంటది. దాంతోపాటు దుర్గాదేవి నవరాత్రుల్లో ఆరంభం ఎప్పుడైతుందో, నిమజ్జనం ఎప్పుడు ముందు రోజు ఎప్పుడైతుందో ఆ రోజున బతుకమ్మ వేయడం జరుగుతూ ఉంటుంది. అది పురాతన వస్తున్న ఆచారము. అలాగే దుర్గాదేవి నవరత్నాలు, ఇది మన శివరాత్రి ఉత్సవాలు, ప్రతి ఒక్క కార్యక్రమాలు శివాలయంలో ప్రత్యేక ఘనంగా జరుగుతుంటాయి. దీనికి ఊరి ప్రజలు, మా సేవకులు, భక్తులు అందరూ సహకరిస్తూ ఉంటారు, ఊరి ప్రజలు కూడా. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
కొత్తపల్లిలో అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ రోజు చూస్తే చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పల్లెటూరు వాతావరణం అంటే ఇదేనా అనిపిస్తుంది. కరీంనగర్ లో కంటే ఈ కొత్తపల్లిలో శివాలయం దగ్గర ఆర్యవైశ్య సంఘం తరపున చాలా బ్రహ్మాండంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది. కరీంనగర్ నుంచి కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా సంఘం అధ్యక్షురాలుగా ఈ బతుకమ్మ ప్రోగ్రామ్ కి అతిథిగా మరియు టౌన్ సంఘం అధ్యక్షురాలు రాయకంటి భాగ్యలక్ష్మి గారు, ఇతర సెక్రటరీ ట్రెజరర్ వాళ్ళు పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ కి రావడం నిజంగా పల్లెటూరులో వాతావరణం అనిపించింది. బతుకమ్మలు కూడా పేర్చే పోటీ పెట్టారు. నిజంగా చాలా మంచి విషయం. ఎందుకంటే రాను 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 ఆ మొత్తం ట్రెడిషనల్ కాకుండా ఆ ప్రకృతి విరుద్ధంగా ఉండి అన్ని రకరకాలు చేస్తున్నారు. కానీ ఒకటి మించి ఒకటి తంగేడు గాని, గునుగు గాని, పట్టుగుచ్చులు గాని, అమ్మవారిని కానీ ఒకరు మించి ఒకరు బతుకమ్మ పేర్చడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని జడ్జిగా పిలిచి కూడా ఆ వీళ్ళ విజేతలు సెలెక్ట్ చేయమన్నారు. కానీ అసలు ఒకరు మించి ఒకరు పేర్చారు. చాలా సూపర్ గా ఉంది. ఇందులో మా ఈ పోటీలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా కంగ్రాలేషన్స్. ఈ ప్రోగ్రామ్ ఇంత చక్కటి ఇంత చక్కటి ప్రోగ్రామ్ కి మమ్మల్ని ఆహ్వానించినందుకు కొత్తపల్లి ఆర్యవైశ్య సంఘం కుటుంబానికి మా యొక్క ధన్యవాదాలు. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. Thank you. నా పేరు చకిలం స్వప్న శ్రీనివాస్, కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా సంఘం అధ్యక్షురాలు. Thank you.
తెలంగాణలో బతుకమ్మ పండుగ సాంస్కృతిక జీవన విధానానికి ఒక సంస్కృతి. పూలనే దేవునిగా కొలిసే ఈ బతుకమ్మ పండుగను ఈ ఈ రోజు పదవ రోజు ఈ సద్దుల బతుకమ్మ జరుపుకుంటున్నాం. ఈ సద్దుల బతుకమ్మను కొంత కొన్ని ప్రదే కొందరు ఏడు రోజులకు, కొందరు తొమ్మిది రోజులకు, పది రోజులకు జరుపుకుంటారు. కానీ మా కొత్తపల్లిలో ప్రతి ఏటా దసరాకు ముందు పదవ రోజు నాడు ఈ దసరా సద్దుల బతుకమ్మ జరుపుకుంటాం. ఈ సద్దుల బతుకమ్మ మన తెలంగాణలో దేవునిలాగా పూలను పూజించే విధానం ఒక భారతదేశంలో, ఒక తెలంగాణలో ఉన్నది. ఇప్పుడు ఈ బతుకమ్మను అనేది యావత్ ప్రపంచంలో ఒక పండుగలాగా స్త్రీలందరూ జరుపుకుంటున్నారు. ఇది తెలంగాణ ఖ్యాతిని, ప్రఖ్యాతిని ఎంతో ముందుకు తీసుకుపోతుంది. పాశ్చాత్యులు కూడా ఈ బతుకమ్మ పండుగను ఎంతో ఆ పూలను కలెక్ట్ చేసి బతుకమ్మలు పేర్చుకొని అందంగా ఆడుకుని అందరూ ఆడుకుంటుండ్రు. ఇది నిజంగా ఒక చరిత్రలోనే ఈ తెలంగాణ ఆ ఎంతో పేరు ప్రఖ్యాతులు గావిస్తున్నది. ఈ సందర్భంగా మా కొత్తపల్లి పట్టణంలో ఈ రోజు బతుకమ్మ పండుగ జరుపుకుంటున్న ప్రతి ఒక్క ఆ మాతృమూర్తులందరికీ, ఆడపడుచులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. అదేవిధంగా రేపు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బండగోపాల్ రెడ్డి.
మరి కొత్తపల్లి పట్టణంలో పూర్వం నుండి వస్తున్నటువంటి సద్దుల బతుకమ్మ ఈ రోజు మరి ప్రారంభించడం జరిగింది. పూర్వం నుండి అమాస తెల్లారి అమాస పాడ్యం నాడు చిన్న బతుకమ్మ అంటే ఇంగిలి పూలేసి మరి తొమ్మిది రోజులు ముగించుకొని పదో నాడు పెద్ద బతుకమ్మ సద్దుల బతుకమ్మలో నిమజ్జనం చేసే విధానం మరి కొత్తపల్లి పట్టణంలో పూర్వీకులు పూర్వ పూర్వీకులు పూర్వ పురోహితులు పెట్టినటువంటి సాంప్రదాయం ప్రకారం మరి అదే ప్రకారంగా మేము ఈ రోజు మరి కొత్తపల్లి పట్టణంలో ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర పది సంవత్సరాల లాగా అన్ని ఏర్పాట్లు చేసుకొని మరి సద్దుల బతుకమ్మ ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి మరి బాబు క్లబ్ బొల్ల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి ఏర్పాట్లన్నీ చేసుకొని మరి మున్సిపల్ సిబ్బందితో ఏర్పాటు చేసుకొని మరి ప్రారంభించడం జరిగింది. మరి పూర్వం నుండి వస్తున్న దాన్ని మేము సంప్రదాయ ప్రకారంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మాకు ఒక అవకాశం ఏంటంటే తల్లిగారింటి కాడ అత్తగారింటి కాడ ఇల్లు ఆడుకొని తల్లిగారింటి కాడ ఇల్లు ఆడుకునే పరిస్థితి సాంప్రదాయం మాకు పూర్వం ఉంది కాబట్టి ఆ సాంప్రదాయం ప్రకారం మరి మహిళలు ప్రత్యేకంగా మహిళలు బాగా సంబరంగా వారు ఈ రోజు వచ్చి మరి సద్దుల బతుకమ్మ నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి మా పూర్వీకుల ప్రకారంగా దసరాకు మధ్యలో ఎలా ఉంటుందన్నటువంటి విధానంతో అప్పుడు చేసినటువంటి ప్రకారంగా మేము అందరం కలిసికట్టుగా ఆడుకోవడం జరుగుతుంది. మరి మా ప్రత్యేకంగా మరి ఈ క్లబ్ పది దాంట్లో పది కార్యక్రమాలు ఎప్పుడు ముందున్న మాట పదవిగా తెలియజేసుకుంటూ మరి పట్టణంలో ఏ ఏ కార్యక్రమం గాంధీ విగ్రహం దగ్గర సత్రంలో చేస్తామన్నటువంటి మాట తెలియజేసుకుంటూ మరి అంటే అదేవిధంగా మాకు ప్రత్యేకంగా మా బాబు సభ్యులు సభ్యులందరూ బాబు ఉద్యోగులు కర్ణాటక బాబు పూల పూవ బుర్ర శ్రీనివాసు బుర్రమణిని మరి అందరూ మన బండారు లక్ష్మణ్ కాటయ్య లక్ష్మణ్ అందరూ కలిసికట్టుగా మరి కార్యక్రమాలు తీసుకుపోతుంటూ మరి ప్రత్యేకంగా మీ ద్వారా ప్రత్యేకంగా సద్దుల బతుకమ్మ శ్రీ దేవి శివరం శరన్నవరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు, మా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఏ కార్యక్రమంలో పట్టణంలో ఏ కార్యక్రమంలో ముందుందనేటువంటి మాట ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ మా ప్రత్యేకంగా మహిళలకు ఈ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు మరియు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
కరీంనగర్లోని కొత్తపల్లిలో ఏదైతే కొత్తపల్లిలో పూర్వీకుల నుంచి దసరా ముందు రోజే బతుకమ్మ జరుపుకునే ఆచారం కొత్తపల్లిలో కొనసాగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కొత్తపల్లిలో అందరూ కూడా బతుకమ్మ మహిళలందరూ కూడా ఉత్సాహంగా ఆడుకుంటున్నారు. ఈ కొత్తపల్లిలోని మహిళలకు అవకాశం ఏంటంటే తల్లిగారింట్లో పాటు అత్తగారింట్లో కూడా ఆడుకునే అవకాశం కేవలం కొత్తపల్లిలోని మహిళలకు మాత్రమే ఉన్నది. ఈ సందర్భంగా కొత్తపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.